వినాయక చవితి నవరాత్రుల సందర్భంగా ఊరేగింపు నిర్వహించే నిర్వాహకులకు ఉయ్యూరు సిఐ రామారావు హెచ్చరిక కొంతమంది ఊరేగింపులలో రాజకీయ నాయకుల పేర్లతో కులముద్ర వాడుకుని దేవుడు పాటలకు బదులు కులాలకు సంబంధించిన పాటలు పెట్టి కులాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా ఊరేగింపులు నిర్వహిస్తున్నారు అటువంటి వారిపై కఠిన చర్యలు తప్పవు కొంతమంది కులాల రూపంలో మతాల రూపంలో వీడియోలు తయారు చేసి సోషల్ మీడియాలో పోస్టులు పెడుతూ స్టేటస్ లో పెడుతూ విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా వారిని గుర్తించి వారిపై కేసులు నమోదు చేయడం జరిగింది తల్లిదండ్రులు కమ్యూనిటీ లీడర్స్ ఊరేగింపుల పేరుతో తమ పిల్లలను పంపేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోవాలని ఏవైనా జరగరానివి జరిగినప్పుడు కేసుల్లో ఇరుక్కొని ఇబ్బంది పడే కంటే ముందు జాగ్రత్తలు తీసుకుంటే మంచిదని సిఐ సున్నితంగా హెచ్చరించారు పాల్గొడానికి అనుమతి ఇవ్వడం జరుగుతుంది ఎవరైనా అనుకున్న సందర్భంలో ఎక్కువ సౌండ్ మేము అక్కడికి వెంటనే వెళ్ళి ఆ సౌండ్ తగ్గించేలా చేయడం జరుగుతుంది దాని మీద చాలా సృష్టిగా ఉంటాం జరిగిన వినాయక ఊరికి ఉత్సవాలు ప్రశాంతంగా జరిగి కొన్ని చెదురుమరు సంఘటనలు జరగడం జరిగింది ఆ సంఘటన వెనుక కొంతమంది పని లేని ఓపెన్ గారు ఉన్నారు వాళ్ళు పెద్ద నాయకులు కొన్ని కొంతమంది పెద్ద నాయకులు వివిధ సందర్భాల్లో వేరే వేరే విషయాల గురించి మాట్లాడిన మాటలు కట్ చేసి కులం ముద్ర వచ్చేలా రెచ్చగొట్టేలా వీడియోలు తయారు చేసి వాటిని వివిధ గ్రూపుల్లో సర్క్యులేట్ చేయటం అలానే వాటికి కులం ముద్ర వేయటం లాంటివి చేస్తున్నారు కొంతమంది స్టేటస్లు పెట్టడం చేస్తున్నారు అటువంటివి చాలా ప్రమాదకరమైనవి అటువంటి వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేస్తాం ఎవరైతే అలాగా ఊరే చేరి రెచ్చగొట్టి పనులు చేస్తున్నారో అలాగే వీడియో రూపంలో స్టేటస్లు తయారు చేసి సర్టిఫికేట్ చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేసి చేయడం జరుగుతుంది వాళ్ళందరి మీద కూడా కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది కమింగ్ డేస్లో రాబోతున్న ఊరేజ్ అలానే నాయకుల ఫొటోస్ నాయకుల ఫొటోస్ వాళ్ళు వేరే క్లీన్ తీసుకురావడానికి వాడటం అనేది కరెక్ట్ కాదు అటువంటి వాటి మీద పూర్తిగా గట్టి చర్యలు తీసుకోవడం జరుగుతుంది ఆ ఊరేగింపు ఉత్సవాల్లో పాల్గొనే వాళ్ళు ఖచ్చితంగా దేవుడికి సంబంధించిన బ్యానర్స్ ఏమైనా క్యారీ చేయాలి తప్పితే అట్టి పసుపు నాయకుల ఫొటోస్ అవి క్యారీ చేసి అవదృహాలు రచిపోతే పని చేయటం అలానే డీజేలో సాంగ్స్ కులాలకు సంబంధించిన సాంగ్స్ వేయడం కానీ ఆ మైక్ పట్టుకుని స్లోగా చూడటం కానీ చేస్తే మాత్రం కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది అక్కడికక్కడే ఊరేగింపు అది పోలీసులు అండర్లోకి తీసుకుని చేసేయడం జరుగుతుంది ఏదైనా సరదాగా యువకులు ఆ ఊరేగం పుస్తకం చేసుకోవాలంటే మనం అనుమతించడం తప్ప ఎటువంటి రెచ్చగొట్టి పనులు చేస్తే కఠినమైన చర్యలు తీసుకో తీసుకోవడం జరుగుతుంది వాళ్ళ మీద బైండ్ అవర్ చేసి పెట్టడం తర్వాత తర్వాత ఆ చట్ట ప్రకారం చర్యలు తీసుకుని చాలా దూరం వెళ్ళి అవకాశం ఉంది ఇలాంటి విషయాలన్నీ కూడా అవి గుర్తుపెట్టుకుని ఈ కమ్యూనిటీ